హాయ్ ఫ్రెండ్స్, నేను పెద్ద కొత్తగా ఒక డ్రోన్ తీసుకున్నాను వీడియోస్ రికార్డింగ్ చేయడం కొరకు. ఎలా ఉందో అన్బాక్సింగ్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ టైం ఇట్లా అన్బాక్సింగ్ చేయడం నాకు ఇష్టం ఉండదు, కాకపోతే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చేస్తున్నాను. ఎట్లా ఉందో చూడాలి. ఇది four three thousand nine hundred ninety nine పడ్డది, అమెజాన్లో తీసుకున్నాను. ఫస్ట్ టైం డ్రోను. ఓకే, ఇది ఇదన్నమాట M three max, dual camera, ninety degrees and holding holding mode, visual observation ఉంది, ఆప్టికల్ పవర్ ఉంది. ఎం త్రీ సేమ్ ఉంది ఇక్కడ. మిగతా అది ఇది ఎట్లా ఉందో చూద్దాం. రైట్, ఆతృత, కొత్త కొత్త టైం, ఫస్ట్ టైం కదా తీసుకోవడం, ఎలా ఉందో చూడడం. ఒక ప్యాక్ ఉంది, కేబుల్స్ ఉన్నాయి, ఇంకోటి ఓకే ఓకే వింగ్స్, ఇవి వింగ్స్కి ఒకటి ఉంది. అవి బుక్లెట్, చిన్న బుక్లెట్ ఉంది. ఓకే,
ఎట్లుంది?
ఆపోజిట్ మాన్యువల్ ఉంది. ఓకే, ఎలా ఉంది? ఫస్ట్ టైం నేను తీసుకోవడం, జాగ్రత్తగా తీయాలి కదా. ఓకే, ఇక్కడ కీ ఉన్నట్టుంది. ఒక నిమిషం, డోర్ క్లోజ్.
సెల్ సెల్ ఉంది, ఓపెన్ చేయాలి. ఎలా ఉంది? ఓకే, ఇక్కడ బోల్ట్ ఒకటి ఓపెన్ చేయాలి. చిన్న స్క్రూ ఉంది, స్క్రూ దేపను. టెస్టర్ తీసుకో. కెమెరాస్, టూ కెమెరాస్ ఉన్నారు. ఇది ఒకటి, ఇది ఒకటి ఉన్నట్టుంది. ఓకే, ఉంటుంది. ఇది బ్యాటరీ ఉన్నట్టుంది ఇక్కడ, బ్యాటరీ. ఓకే, ఓకే, ఎక్స్ట్రా బ్యాటరీ ఇచ్చాడు అన్నమాట. ఇదేంటి? రైట్, ఎక్స్ట్రా బ్యాటరీ ఉంది. ఆపరేషన్. Okay, right. Okay okay దీంట్లో బ్యాటరీలు వేసుకోవాలన్నమాట. ఓకే, ఇది బ్యాటరీస్ వేసేసి ఇది ఎక్స్ట్రా బ్యాటరీ ఉంది. రైట్, ఓకే, ఆన్ చేశాను, లైటింగ్ వస్తుంది. ఓకే, ఇది ఆన్. ఒక నిమిషం, బ్యాటరీ బ్యాటరీలు వేసేయాలి ఇది. ఓకే, బ్యాటరీస్ వేసి ఇది ఆన్ చేస్తాను. Okay, looking good. Thank you, thank you అండి.
Thank you for watching.